Hello everyone, welcome back to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. విలేజ్ వెళ్ళొచ్చినప్పటి నుంచి నేను వీడియోస్ తీయలేదు. 1 వీక్ అయిపోతుంది గ్యాప్ వచ్చి కూడా. సో తీద్దాం అనుకుంటున్నా, కొంచెం ఫోకస్ చేయట్లేదు దేని మీద. ఎందుకో కొంచెం మైండ్ సెట్ అంతా చేంజ్ అయిపోయి సాడ్గా అయిపోయింది. ఎందుకంటే ఏంది ఇంత చదువు చదివి మళ్ళా లాస్ట్కు ఇట్లనే అయిపోతుంది, ఇంట్లో ఇంకా ఎన్ని రోజులు ఏజ్ అయిపోతుంది, మళ్ళీ మనం ఏం సాధించలేకపోయినాం, ఇటు జాబ్కి ప్రైవేట్ జాబ్కి వెళ్ళలేక. ఇప్పుడు నేను రీసెంట్గా ఏదైనా ప్రైవేట్ జాబ్కి అప్లై చేసినా కూడా చాలామంది గ్యాప్ ఎందుకు వచ్చింది అనేసి అడుగుతున్నారు. గ్యాప్లు ఇప్పుడు ఈ గ్యాప్లో మనం ప్రిపేర్ అయినాము, హౌస్ వైఫ్గా పిల్లల్ని చూసుకున్నాము అని అంటే ఎవరైనా మనకు జాబ్ ఇస్తారా? ఆ పరిస్థితి లేకుండా ఈ పరిస్థితి లేకుండా అయిపోయింది పరిస్థితి. అసలు నిజం చెప్తున్నా, ఎక్కువ చదువు చదివితే ఇంత పిచ్చి లేస్తుంది అంటే అంత పిచ్చి లేస్తుంది. అసలు ఎక్కువ అంటే ఇట్లా ఇంటరు, డిగ్రీ, పీజీ, బిఎడ్ ఇట్లా లాగ్ చేసుకుంటూ పోకుండా టెక్నికల్ ఫీల్డ్గా ఏదైనా కోర్సులు నేర్చుకొని మంచిగా చిన్న ఏజ్లో జాబ్ కొట్టుకుంటే ప్రైవేట్ జాబ్స్ అయినా కూడా మంచి శాలరీస్తోని సెట్ అయిపోతుంటేమేమో. ఇప్పుడు ఏమైందంటే ప్రైవేటు మనకు సెక్యూర్ కాదులే, సెక్యూర్ కాదులే, ఎందుకు మనకు ఒక జాబ్ రావాలి అని చెప్పేసి ఒక ఎయిమ్తో ముందుకు వస్తే లాస్ట్కు ఈ జాబ్ కాకుండా ఆ జాబ్ కాకుండా మధ్యలో ఇప్పుడు కొట్టుమిట్టులాడుతుంది ప్రాణం అయితే. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక నోటిఫికేషన్కి ఏదో ఒక అడ్డంకి రావడం, వచ్చినా కూడా మన స్కూల్ అసిస్టెంట్ దాంట్లో 1-2 పోస్టులు ఉండడం, ఆ ఒక్క పోస్టు కోసం మనము ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ప్రిపేర్ అవుతూ కుస్తీ పట్టి ఇంత ముందుకెళ్దామని ట్రై చేసినా కూడా అది అంతంత మాత్రమే అవుతుంది. అసలు లైఫ్లో ఏమవుతుంది, ఏం జరుగుతుంది, ఎట్లా పోతుంది ముందడికి అనేది కూడా అంత క్వశ్చన్ మార్క్ లాగా అయిపోయింది. లిటరల్గా చెప్తున్నా, 2 డేస్ నుంచి అయితే మైండ్ అస్సలు పనిచేస్తలేదు, చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. ఇంకా అంత సిచ్యువేషన్ ఏమైందంటే క్వశ్చన్ మార్క్ లైఫా, క్వశ్చన్ మార్క్ లైఫ్ ఇంతేనా, ఇంకా ఇంతే, మార్నింగ్ లేవడము, ఇలా పనులు చేయడము, ఇంకా చదవడము, మనం ఎగ్జామ్స్ రాయడము, స్కోర్ కరెక్ట్గా మంచి ఎంత మంచి చదివినా ఎక్కడ లోపం, ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయని ఎంత వెతుక్కున్నా కూడా అది ఏదో చిన్న మిస్టేక్ జరుగుతుంది బయట అనేది మాత్రం ఒకటి అర్థమైంది. ఎందుకంటే చాలా వరకు నేను చూస్తున్నా కదా, తక్కువ తక్కువ స్కోర్ ఉన్న వాళ్ళకి కూడా జాబ్స్ వచ్చి సెటిల్ అవుతున్నారు, ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి జాబ్స్ సెటిల్ అవుతున్నారు. సో మనకేమో అట్లా కాదు, మనది ఏదున్నా మనమేమో జెన్యూన్గా చదువుకుంటూ పోతూ ఉన్నాము లైఫ్లో. సో చదివినందుకు మనకు నాలెడ్జ్ వస్తుంది, రాదని నేను అసలు అన్న, నాలెడ్జ్ వస్తుంది, మనం ఏదన్నా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకి ఇన్ని ఇయర్స్ గ్యాప్లో మనం నెక్స్ట్ ప్రైవేట్కి వెళ్తే ఇంకా ఏదో ఒక స్కూల్లో అడిగితే ఎంత తెలుసా, 9,000 10,000 కూడా లేదు శాలరీ. మరీ అంత దారుణంగా ఉంది సిచ్యువేషన్ బయట శాలరీస్ కూడా.
మనం సర్టన్ ఒక ఏజ్ నుంచి మన ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన నుంచి అదే లెవెల్ అట్లనే మనం అవుట్ అయ్యి మంచి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే మనకు శాలరీస్ ఇంక్రీజ్ అయ్యేటి, మనం కూడా ఒక లెవెల్కి వచ్చేవాళ్ళము. ఇప్పుడు అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా లైఫ్ మధ్యలో అయిపోయింది. నేనైతే చాలా డిసప్పాయింట్ అయినా. సో ఇంకా ఇప్పుడున్న ఒకే ఒక్క ఆప్షన్ ఏంటంటే నెక్స్ట్ మళ్ళీ DSC అంటున్నారు. DSC కూడా ఇప్పట్లోనైతే రాదు, మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తుంది అంటున్నారు. సో ఈ DSC రాకుండా ఈ మళ్ళీ మనకి మోడల్ స్కూల్ ఇప్పుడే రాకుంటే ఇంకా ఇంకెన్ని ఇయర్స్ పడుతుందో తెలియదు కదా. మినిమం మనకు ఒక గవర్నమెంట్ నుంచి పర్టికులర్ ఈ డేట్కి మీకు నోటిఫికేషన్ వస్తుంది అని కాన్ఫిడెంట్ లెవెల్గా ఉంటే మనకు కూడా కొంచెం ఫోకస్ అనేది ఎక్కువ ఉంటుంది. అరే ఈ మంత్ వస్తుంది, నెక్స్ట్ మంత్లో నోటిఫికేషన్ మన ముందు ఉన్నది అనేది థాట్ కూడా ఉంటుంది. ఇన్ని పెట్టుకుంటే మైండ్లో ఒక్కోసారి అంటే ఎప్పుడు ఇంత నెగిటివ్ ఆలోచించలే, కానీ ఈ మధ్య ఎందుకో విలేజ్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి కొంచెం అంటే ఎందుకు లైఫ్ ఇట్లా ఈ డిసిషన్ తీసుకొని రాంగ్ వేకి వెళ్తున్నానేమో, ఇటు అటు కాకుండా అయిపోయినట్టు అయిపోయిందేమో. సో లైఫ్లో సాధించాలి అని ఉన్నా కానీ ఇంత సాధించలేకపోయినా ఎందుకు నేను ఓడిపోయిందేమో లైఫ్లో, ఇంకా నాకంటూ నా గోల్ నేను రీచ్ కావడానికి ఇంకెంత టైం పడుతుంది అనేది ఎంత ముందర చూసుకున్నా కూడా దానికి ఒక టైం అనేది ఎట్లయితుందంటే ఇప్పుడు DSCలో ఇన్ కేస్ వచ్చినా కూడా స్కూల్ అసిస్టెంట్, మనది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే లేవు, మనకైతే చాలా తక్కువ ఉంటాయి. ఈసారి వచ్చేదే 6000 పోస్టులతో ఇస్తే మాత్రం అయితే మనకైతే చాలా తక్కువ ఉంటాయి. మనకున్న ఒకే ఒక్క ఆప్షన్ మోడల్ స్కూలు. ఇప్పుడు ఈ మోడల్ స్కూల్కి మనము ఎంత గట్టిగా ప్రిపేర్ అయితే అంత మనకు బెస్ట్. కానీ గాడ్ గ్రేస్ వల్ల దేవుడిని ఒకటే కోరుకుంటున్నా, మళ్ళీ మోడల్ స్కూల్కి గురుకుల ప్యాటర్న్ పెట్టి మళ్ళీ నెగిటివ్ మార్క్స్ పెట్టిందనుకో చాలా కష్టమవుతుంది మన హౌస్ వైఫ్కి అయితే. నాకైతే చాలా కష్టమవుతుంది, నేను టు బీ ఫ్రాంక్గా చెప్తున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ఇంట్లో పిల్లల్ని పెట్టుకొని నేను ఇన్ని చూసుకొని వీళ్ళతో పాటు ఉన్న టైం నాకు ఒక 3-4 అవర్స్ దొరుకుతుంది ఈ మధ్యనైతే. ఈ టైంలో నేను ఈ ప్రిపరేషన్ని కంటిన్యూ చేసి మంచిగా చదివి ఎంత మంచిగా రాస్తామన్నా కూడా ఇప్పుడు అక్కడ నెగిటివ్ మార్క్స్ ఇచ్చిండు అనుకో, నేను పెట్టిన కరెక్ట్ ఆన్సర్ కూడా ఏదైనా రాంగ్ ఆన్సర్ పెడితే మళ్ళీ అక్కడ నాకు అది దెబ్బ పడుతుందేమో అని ఒక భయం ఏర్పడ్డది ఈ మధ్య. సో నేను ఒక్కటే కోరుకుంటున్నా దేవుణ్ణి, దేవుడా ఖచ్చితంగా మోడల్ స్కూల్ DSC ప్యాటర్నే ఉంచండి. లాస్ట్ 2012లో ఉన్న ప్యాటర్న్ ఉంటే మనకు చాలా బెనిఫిట్. ఇన్ కేస్ కానీ అది కానీ చేంజ్ చేసిండనుకో, మళ్ళీ గురుకుల ప్యాటర్న్ చేంజ్ చేస్తే మనము జనరల్ స్టడీస్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది. అది ఎందుకంటే ఇప్పుడు మనకు మనం మొత్తం మన సబ్జెక్టు వేరు, ఆ సబ్జెక్టు వేరు. ఇప్పుడు దానికి దీనికి మళ్ళీ లింక్ చేసి మళ్ళీ చదువుతూ వస్తే అటు ఇటు అన్నట్టుగా అయింది. ఆల్రెడీ గురుకులకు ఆల్రెడీ అట్లా చదివి చూసినాం కదా, పేపర్ 1 మనకు స్కోరింగ్ ఎంత తగ్గిందనేది తెలుసు కదా. సో అట్లా ఆలోచన వచ్చి అందుకే ఎందుకురా ఈ చదువులు చదివి ఇంత మైండ్ సైకో చేసుకొని పిచ్చోళ్ళు అయ్యి రోడ్ల మీద తిరుగుతారు అంటారు చూడు, ఇదేనేమో లైఫ్లో అసలు మనిషికి ఎక్కువ ఏది థింకింగ్నెస్ కూడా ఎక్కువ ఆలోచనలు ఉండొద్దు అంటారు. కొందరు లైఫ్ ఉంటారు, ఎట్లుంటారు అంటే ఏం ఆలోచించకుండా ఈరోజు వంట చేసినామా, పిల్లల్ని స్కూల్కి పంపినామా, మనం ఈరోజు ఏదో ఒకటి చేసి ఉన్నామా, రోజు గడిచిందా అనే లైఫ్ లీడ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు హ్యాపీగా లీడ్ చేస్తారు. కానీ నేనెందుకు ఇంత ఆలోచిస్తున్నా నాకు అర్థమవుతలేదు. నేనే ఇట్లా ఆలోచిస్తున్నాను, నాలాగా కూడా ఇంకెవరన్నా ఆలోచిస్తున్నా అనేది నాకు తెలియదు. మీరు కూడా ఎవరన్నా ఇట్లా ఆలోచిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. ఇది మాత్రం చాలా సాడ్ నాకైతే. చాలా హెడేక్ కూడా వచ్చింది నైట్ మొత్తం, ఓవర్ నైట్ ఫుల్ హెడేక్. అంటే నెక్స్ట్ నేను ఎట్లా స్టెప్ తీసుకోవాలా, లేదు నేను ఇదే కంటిన్యూటీ చేయాలా, ఇంకా తప్పదు ఎట్లన్నా కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లల్ని వదిలైతే నేను బయటకు వెళ్ళలేను. బాబు చిన్న ఉన్నాడు, వాడు స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు 2:45 అవుతుంది. ఇప్పుడు నేను ఇన్ కేస్ వాడిని స్కూల్లో వేసినా కూడా వాడు వచ్చిన తర్వాత నేను వాడు వచ్చే టైంకి నేను ఇంట్లో ఉండాలా, వాడిని చూసేవాళ్ళు లేరు. చూసేవాళ్ళు లేకనే నేను నా జాబ్ని ఆఫ్ చేసుకొని నేను ఈ డిసిషన్ తీసుకున్నా. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ నేను ఏ జాబ్కి వెళ్ళలేను కాబట్టి ఇంకా ఏమున్నా 40 ఇయర్స్ వరకు అయినా నేను ఇంతే చదవన్నా, ఎన్ని రోజులు ఈ చదువు చదవడం, ఇట్లా ఏదో ఒకటి దేవుడా తొందరగా ఇచ్చేయి కదా అనిపిస్తుంది. అంటే కొన్ని కొన్నిసార్లు అంటే నేను మొన్న విలేజ్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అంటే మన ఏజ్ వాళ్ళు కొందరు అట్లా బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు మన క్లాస్మేట్స్ జాబ్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే డిపార్ట్మెంట్లో కొందరు ఆర్మీలలో అట్లా కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని చూస్తే అనిపించింది అంటే మనం కూడా ఇట్లా బాయ్స్ ఉంటే అప్పుడే వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోయి చదివి చేసి కొట్టుకునే వాళ్ళమేమో, ఈరోజు ఇప్పుడు ఒక అమ్మాయిగా ఇంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నామేమో అని కూడా అట్లా కూడా అనిపించింది. లైఫ్లో ఏదైనా సరే సక్సెస్ అనేది అంత తొందర రాదు అని అంటారు. ఏదైనా కూడా దానికంటూ ఒక స్ట్రగుల్ ఫేస్ చేయాలంటే ఇదేనేమో, ఇట్లాంటి స్ట్రగుల్సే వస్తాయేమో బయట. అంటే మనం చదివేటప్పుడు కూడా ఇన్ని థాట్స్ రావడం అనేది మనల్ని డిస్ట్రాక్ట్ కావడానికే కదా ఏదైనా కూడా. సో నాకైతే అట్లా అనిపించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఎలా ఉంది, మీ ప్రిపరేషన్ ఎలా ఉంది ఫస్ట్ నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ప్రిపరేషన్ అయితే మొన్నటి వరకు అస్సలు లేదు, అంటే 1 వీక్ నుంచి లేదు. ఇంటికి వెళ్ళాను కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన అక్కడనే ఒక 3-4 డేస్ అయింది నాకు. వచ్చిన తర్వాత 2 డేస్ పిల్లలకి హెల్త్ అస్సలు బాగాలేదు. వాళ్ళ హెల్త్ సెట్ అయ్యి నేను వాళ్ళ హెల్త్ సెట్ అయ్యాక నేను కొంచెం సిక్ అయినా. సో నా హెల్త్ సెట్ అయ్యేసరికి ఒక 1 డే ఇంకా అట్లా నాకు ఒక 1 వీక్ మొత్తం పోయింది. వాళ్ళు పిల్లలు హెల్త్ బాగుంటేనే మనం కూడా ఏదైనా చేయడానికి ఉంటుంది. వాళ్ళకి కొంచెం ఏమన్నా అయినా కూడా మనం తట్టుకోలేము యాజ్ ఎ మదర్గా. దట్టు మనము 24 అవర్స్ వాళ్ళని మనమే ఇట్లా ఎక్కువ టేక్ కేర్ చేస్తాం కాబట్టి వాళ్ళకి ఏమైనా కూడా మనం అస్సలు మనసు కొంచెం కూడా వేదు, మనకు ఇవేం అవసరం లేదు, మనకు మన పిల్లలే ముఖ్యమనే థాట్నెస్కి వెళ్ళిపోతుంది. అట్లా వెళ్ళిపోయింది నాదైతే. ఎందుకంటే అంత సివియర్గా వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు ఇద్దరు, ఫీవర్తోని కొంచెం లెగ్స్ పెయిన్ అట్లా మోషన్స్ చాలా రకాలుగా సఫర్ అయ్యారు వాళ్ళు. సో ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడడం ఎందుకు అని చెప్పేసి నేను అందుకే ప్రిపరేషన్ కాలేదు. ఇంకా మళ్ళీ రీస్టార్ట్ చేసుకున్నాను ప్రిపరేషన్ అనేది. సో మీరైతే ఎలా ప్రిపేర్ అవుతున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మోడల్ స్కూల్కి ప్రిపేర్ అవుతున్నారా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. సో ఎనీహో ఇంకా హౌస్ వైఫ్గా ఉన్నప్పుడైతే మనకైతే ఇంకా తప్పదు ఇవన్నీ బాధ్యతలు, మనము మన గోల్ని ఇవన్నీ పెట్టుకొని. చాలామంది అంటారు మేము హౌస్ వైఫ్గా ఉండి మేము జాబ్ కొట్టినామని, కానీ అది సపోర్ట్ లేకుండా అంత ఈజీ కాదు. పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉంటారు ఎవరో ఒకరు. నేనైతే అసలు చాలామంది కొందరైతే మీకు ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు సపోర్ట్ లేదు అని అంటారు. ఎవరు సపోర్ట్ లేదు అనేది అది not a అది అలా అంటే మనం చూస్తూ ఉండంగా కూడా మనం ఎవరు సపోర్ట్ లేదని కూడా చెప్తారు కొందరు. ఎవరు సపోర్ట్ లేకుండా ఎవరు ముందుకెళ్ళరు. కొందరికి ఎట్లా అంటే వర్కర్ని పెట్టుకొని మెయింటైన్ చేస్తారు, కొందరు పిల్లలకి వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్తారు. సో మనకు అట్లా కాదు కదా, మనమే మెయింటైన్ చేసుకోవాలా, మనమే చూసుకోవాలా, మనమే పిల్లల్ని మేనేజ్ చేసుకొని ఫ్యామిలీని మేనేజ్ చేసుకోవాలి కాబట్టి. సో నాకు అందుకు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నా, అంతే, ఏం లేదు. సో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, వీలైతే కింద కామెంట్ ఖచ్చితంగా చేయండి డిఎస్సికా మోడల్ స్కూల్కా అనేది, ఓకేనా? Thank you for watching to everyone. Please subscribe to our Miracle Family.